కర్నూలు జిల్లా కొత్త కలెక్టర్గా డాక్టర్ ఏ సిరి ఈరోజు ఉదయం పది నలభై గంటలకు కలెక్టర్ ఛాంబర్లో బాధ్యతలు స్వీకరించారు. బాధ్యతలు స్వీకరించిన అనంతరం సర్వమత పెద్దలు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి కలెక్టర్ డాక్టర్ సిరిని ఆశీర్వదించారు.
కృతమిదం స్తోత్రం కృష్ణేశ్వ వరదో భవ. ప్రత్యక్ష దీపం దర్శయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి. కుంకుమ కుంకుమ వేయండి. ఇక్కడ ఇక్కడ ఏం వేయండి, అక్కడ వేసేయండి. అక్షంతలు వేయండి. ఇక్కడ అక్కడ రెండు పూలు, ఇక్కడ అక్కడ రెండు పూలు వేసేసి నమస్కారం చేసుకోండి మేడం. పాత్రమదా పూర్ణం దదాదే మదవ్యాసానేదే ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి. నీరాజనం సమర్పయామి. కరశుద్ధ్యర్థముఖే ఆచమనం రక్షాం ధారయామి. నమస్కరోమి. లక్ష్మీరమణ గోవింద గోవింద, రమణ గోవింద గోవింద, వెంకటరమణ గోవింద గోవింద. రాజాదిరాజాయ ప్రసయ సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. సమే కామాం కామ కామ వైహం కామేశ్వరో వై శ్రవణదాతో కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రవన్ అయం బ్రహ్మణస్పతిః. అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు సుప్రతిష్ఠితమస్తు శుభలగ్నమస్తు.
Madam
ధ్రువాభ్యో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వభిదం జగతో ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విజాదైవావిజాదలిः ఇంద్రైవేహ ధ్రువస్తిష్ఠా యః రాష్ట్రమధారయः అభితిష్టప్రదన్యతः అధరేధుంతరుద్రవः ఇంద్ర ఇవ వృత్రः తిష్ఠాः అపః క్షేత్రాన్ని సంజయన్ ఇంద్ర ఏనమదీధరదः ధ్రువం ధ్రువేణ హవిషాः తస్మై దేవా అధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః.
madam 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం మేడం.
శతం దీర్ఘమాయుర్వర్ధయంతి శతమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
నా నా నా.
الفاتحة. صراط الذين أنعمت عليهم.
المغضوب عليهم ولا الضالين، آمين. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد، الله الصمد، لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد، الله الصمد، لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد، الله الصمد، لم يلد ولم يولد ولم يكن له.
కుటుంబానికి ఇప్పుడును ఎల్లప్పుడూ నిరంతరము సదాకాలము తోడై ఉండును గాక. Amen, amen.
Madam, okay
Madam.
Madam ఇక్కడ.
ఏ ఇటు చూడు బాబు. ఏ తమ్ముడు స్వామి, ఇటు చూడు స్వామి.
మేడం, మేడం, ఇక్కడ ఇక్కడ ఇక్కడ. మేడం, ఇక్కడ ఇక్కడ ఇక్కడ. Okay madam. Okay. Minority.
Okay.
Okay madam.
అందరికీ నమస్కారం అండి. ఆ, కర్నూలు జిల్లాకి కలెక్టర్గా ఇవాళ ఆ, పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఆ, ముఖ్యంగా ఇక్కడ మనకి ఆ, తాగునీరు కానీ సమస్యలు ఏమో చేయడానికి కూడా we will focus అండి. అలాగే రెవెన్యూ సైడ్కి వస్తే మనకి ల్యాండ్ ఇష్యూస్ కూడా చాలా ఉన్నాయని చెప్పి చెప్తూ ఉన్నారు. సో దాని వరకు ఎక్కడెక్కడ మనకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటిని ఎలా మనం రిజాల్వ్ చేయడానికి ముందుకెళ్ళాలి అని చెప్పి దాని మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆ, అందరూ కూడా ఫ్రమ్ ఐదర్ స్టాఫ్ కానీ, పబ్లిక్ కానీ, ఆ, పాత్రికేయ మిత్రులందరూ కూడా ఆ, సహకరించి ఆ, ఇక్కడ కెరీర్ అంతా కూడా సక్సెస్ఫుల్గా చేయగలిగేటట్టు, అందరికీ మనం పబ్లిక్కి అల్టిమేట్గా ఉపయోగపడేటట్టు ఆ, సహకరిస్తారని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
Thank you.
Thank you.